12.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ భవానీపురంలో ఎంపీ కేశినేని శివనాథ్ ప్రజాదర్బార్ నిర్వహించారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆమెకు నివాళులర్పించారు. ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి ప్రతి సమస్యపై సంబంధిత శాఖ అధికారులకు దిశానిర్దేశం చేశారు. ప్రతి వారం ప్రజాదర్బార్ ద్వారా ప్రజా సమస్యలను పరిష్కరించాలన్నదే యువనేత మంత్రి లోకేష్ సంకల్పమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దూదేకుల కార్పొరేషన్ చైర్మన్ నాగుల్ మీరా, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఉంది. అదే ఒకసారి మీరు టౌన్ ప్లానింగ్ వాళ్ళకి రాస్తే టౌన్ ప్లానింగ్ వస్తే నేను ఫాలో చేసి వాళ్ళ దగ్గర లెటర్ తీసుకుందాం. ముందు మీరు టౌన్ ప్లానింగ్ రాయండి, అది రాయండి. అదే దాని మీద పెడితే నేను అది తీసుకెళ్ళి వాళ్ళకి సిపికి రాయండి sir. Town planning city planner
ఏంటంటే ఇది సమస్యలు ఇది పెట్టే సమస్య కాదు. ఈ సాధికార సపరేట్గా తీసుకుని రా మాట్లాడు.
sir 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 site ఉంది సార్, సైట్ ఉంది. అదే ఒకసారి మీరు టౌన్ ప్లానింగ్ వాళ్ళకి రాస్తే టౌన్ ప్లానింగ్ వస్తే నేను ఫాలో చేసి వాళ్ళ దగ్గర లెటర్ తీసుకుందాం. ముందు మీరు టౌన్ ప్లానింగ్ రాయండి, అది రాయండి. అదే దాని మీద పెడితే నేను అది తీసుకెళ్ళి వాళ్ళకి సిపికి రాయండి సార్. Town planning city planner.
ఎట్లా పెట్ట?